కాబట్టి మీరు కొంచెం కోల్డ్ స్టోరేజ్.
సార్, తమరు లాస్ట్ మీటింగ్ అప్పుడు చెప్పినప్పుడు కోల్డ్ స్టోరేజ్లో బ్యాంకర్స్ లోన్స్ ఇవ్వట్లేదని చెప్పారు సార్. ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అయింది. ఇప్పుడు బ్యాంకర్స్ కూడా లోన్స్ ఇస్తున్నారు.
లోన్ ఇస్తారు, అది మాట్లాడదాం నెక్స్ట్ అది మాట్లాడదాం.
అలాగే బ్యాడిగికి చూసినట్టయితే లాస్ట్ ఇయర్ మాత్రం ఒక 1000 రూపాయలు బ్యాడిగి వెరైటీ మీద పెరిగింది సార్. అలాగే డీడీ మీద దాదాపుగా 2,700 రూపాయలు పెరిగింది సార్. కానీ ఆర్మూర్కి వచ్చేసరికి ప్రస్తుతం నో చేంజ్ సార్. అంటే అప్పుడు 13,000 ఉన్నది, ఇప్పుడు కూడా నంబర్ 5 లాస్ట్ ఇయర్లో మైనస్లో ఉంది, ఈ సంవత్సరం ప్లస్ అయింది సార్, 1,700 రూపాయలు పెరిగింది. 273 no change. ఈ సంవత్సరం మాత్రం ఈ సంవత్సరం దాదాపుగా 1,400 రూపాయలు పెరిగింది సార్. అదేవిధంగా 4884కి వస్తే లాస్ట్ ఇయర్ 2,000 రూపాయలు తగ్గింది, కానీ ఈ సంవత్సరం 100 రూపాయలు ప్లస్లో ఉంది సార్. మొత్తం మీద చూస్తే మనకి ఒక తేజ వెరైటీ తప్ప మిగతా అన్ని వెరైటీస్ ఎంకరేజింగ్గా ఉన్నాయి sir. Price comparison as on 6/1/2025 and 6/1/2026. ఈ రోజు నాటికి గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి రేట్లు సార్ ఇవి. ఇందులో బ్యాడిగి 17,500 నుంచి సారీ సార్ 11,000 నుంచి 17,500 పెరిగింది. దేవనూరు డీలక్స్ అనేది 14,000 నుంచి 19,000 పెరిగింది. తేజ అనేది మాత్రం 15,500 నుంచి 14,800కు వచ్చింది సార్. ఆర్మూర్ కూడా పెరిగింది సార్, 9,800 నుంచి 13,000కు వచ్చింది. కామన్ వెరైటీలో చూస్తే అన్ని ప్రైజెస్ పెరిగాయి సార్. 334, నంబర్ 5, 273, 241, 484 అన్ని పెరిగాయి సార్. సార్ మనకు అగ్రి వాచ్ వాళ్ళు ఎప్పటికప్పుడు నివేదిక అందజేస్తున్నారు sir. Weekly reports, daily reports, అదేవిధంగా కమాడిటీ వైజ్ రిపోర్ట్స్ కూడా వారు అందజేయడం జరుగుతుంది సార్. ప్రస్తుతం వారు ఇచ్చినటువంటి గ్రాఫ్ ప్రకారం మార్కెట్ అంచనా చూసినట్టయితే సార్, ఈ సంవత్సరం ఫిబ్రవరి అండ్ మార్చ్ 26లో గ్రాఫ్ చూస్తే కాస్త పైకి వెళ్ళింది సార్. దాన్ని బట్టి మంచి ధర లభిస్తుందని కూడా చెప్పడం జరిగింది సార్. అండ్ ఎక్స్పోర్ట్ డిమాండ్ అనేది హెల్ప్ చేస్తే కనుక మనకు ఖచ్చితంగా ఈసారి మంచి ప్రైస్ వచ్చే అవకాశం ఉంది సార్. అయితే ప్రస్తుతం నెలకొన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా దీని మీద ఇంకా కొంత లోతుగా వారు విశ్లేషించి ఇవ్వాల్సిందని వారికి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది సార్. దాన్ని బట్టి మనం ఇంకా
అది కొద్దిగా మీరు కొద్దిగా టాప్ ప్రయారిటీ పెట్టుకొని ఈ క్రాప్ మాత్రం మన దగ్గర 100% అవ్వాలి. అది మీరు ప్రయారిటీ పెట్టుకొని లేకపోతే కొద్ది క్యాపిటల్ ఇన్సూరెన్స్ ఏదో ఒకటి చేయండి, నేను చెప్తాను. శ్రీనివాస్ మనకు ముందు యార్డ్లో ప్రాబ్లమ్స్ కూర్చోండి మాట్లాడు. లాస్ట్ టైం ముఖ్యమంత్రి గారి దగ్గర డిస్కషన్ అయ్యేటప్పుడు మనం ఒక డెసిషన్ తీసుకున్నాం. గత సంవత్సరం మనకి చాలా ఇబ్బందులు వచ్చాయి.
ఈసారి ఆ ఇబ్బందులన్నీ అధిగమించడానికి గతసారి ఎక్కడెక్కడైతే సమస్యలు వచ్చాయో ఆ సమస్యలన్నీ పరిష్కరించాలి, ముందుగుండే అప్రమత్తంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రత్యేకమైనటువంటి సమావేశం పెట్టాం. ఈ సమావేశం అందరూ కూడా అటెండ్ అయ్యారు. ఎవరైతే రైతులు ఉన్నారో రైతులు, ఎవరైతే పర్చేజ్ చేస్తారో ఏజెంట్లు, ఎవరైతే కమిషన్ ఏజెంట్లు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, ఎక్స్పోర్ట్ వాళ్ళు అందరూ కూడా అటెండ్ అయ్యారు. వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకున్నాం. అయితే ఈసారి మిర్చి రేట్లన్నీ కూడా చాలా చాలా ఆశాజనకంగా ఉన్నాయి. దీనికి రెండు కారణాలు. ఒకటి, గత సంవత్సరం విపరీతంగా మిర్చి పండించారు. మన దగ్గర ఒక అలవాటు ఏంటంటే, ఒక సంవత్సరం ఒక పంటకి రేటు బాగా వస్తే అందరూ అదే పంట మీదకి వచ్చి ప్రైసెస్లన్నీ కొని తెచ్చుకుంటున్నారు. ఈసారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి. ఎంత పంట వేస్తే ధరలు బాగుంటాయి, ఏ పంట వేస్తే ధరలు బాగుంటాయి, ముందుగుండే రాష్ట్రాన్ని క్లస్టర్లుగా చేసి పంటలు వేసే విధానాన్ని ఫస్ట్ టైం మనం తీసుకొచ్చాం. గత సంవత్సరం అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మిర్చి పంటలు తగ్గించి ఆల్టర్నేటివ్ క్రాప్ను పెంచాలని చెప్పి డిపార్ట్మెంటు రైతులకి అవగాహన కల్పించడం వల్ల మనకి ఈ సంవత్సరం, గత సంవత్సరం 1,96,000 హెక్టార్లో పండించినటువంటి మిర్చి పంట ఈ సంవత్సరం 1,06,000 మెట్రిక్ టన్నులకి తగ్గింది. అయితే గత సంవత్సరం ఏదైతే మిర్చి పండించారో ఆ రైతులందరూ కూడా కొంతమంది పత్తి ఆల్టర్నేటివ్గా ఎంచుకున్నారు, చాలామంది మొక్కజొన్న ఆల్టర్నేటివ్గా ఎంచుకోవడం వల్ల మనకి ఈరోజు మిర్చి పంట తగ్గింది. ఇప్పటికే రేట్లన్నీ చూస్తే గత సంవత్సరం కంటే అన్నింటి మీద కూడా రేట్లు పెరిగాయి, ఒక్క తేజ వెరైటీ తప్ప. తేజ వెరైటీ కూడా 100కి 100% రేపు జనవరి నెలాఖరికి, ఫిబ్రవరికి 100కి 100% పెరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకే రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైతే తేజ వెరైటీ పండిస్తున్నారో మీరందరూ కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటే గత సంవత్సరం ఒక ఇబ్బంది వచ్చేది, బ్యాంకర్స్ కూడా రుణాలు ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. ముఖ్యమంత్రి గారు బ్యాంకర్స్ మీటింగ్ పెట్టి ఎవరైనా రైతు కోల్డ్ స్టోరేజ్లో మిర్చి పెట్టుకుంటే వాళ్ళందరికీ ఏ బ్యాంక్ అయితే ఉందో ఆ బ్యాంకు ద్వారా రుణాలు ఇమ్మని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాము. ఈ సంవత్సరం ఆ సమస్యకు కూడా పరిష్కారం దొరికింది కాబట్టి రైతులందరూ తేజ రకం ఇప్పుడు అమ్ముకున్న కంటే ఒక నెల, నెల 15 రోజుల తర్వాత అమ్మితే ఎట్టి పరిస్థితుల్లో రేటు వస్తుంది కాబట్టి డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎడ్యుకేట్ చేస్తాం. మీరందరూ కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోమని చెప్పి కోరుతున్నాం. రుణాలు ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటాం. మిగిలినటువంటి సమస్యలు యార్డ్లో, గతంలో యార్డ్లో ఇష్టా విధంగా ఉండేది. ఈసారి ఒక సిస్టాన్ని తీసుకొచ్చాం. మీరు గతసారి కూడా నా దృష్టిలో పెట్టారు కంప్యూటర్ వేయింగ్ మిషన్స్ లేవని చెప్పి. గతసారి ముఖ్యమంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి కంప్యూటర్ వే మిషన్స్ 100కి 100% పనిచేయాలి. ఎవరైనా రైతు తెచ్చి వేయింగ్ మిషన్ మీద మిర్చి బస్తా వేస్తే ఆ బస్తా ఎన్ని కేజీలు ఉంది, రేట్ ఎంత, వెరైటీ ఎంత అనేది స్పష్టంగా స్లిప్పులు, 3 రకాలైనటువంటి స్లిప్పులు వెంటనే వేయింగ్ మిషన్లో ఇటువంటి స్లిప్పులన్నీ కూడా వస్తాయి. ఇది ఒకటి రైతుకి ఇస్తాం, ఒకటి కమిషనర్ ఏజెంట్కి వెళ్తుంది, ఒకటి ఎవరైతే ట్రేడర్ ఉన్నారో ట్రేడర్కి వెళ్తుంది. దీంతో పాటుగా రైతుకి ఇమీడియట్గా SMS message కూడా ఇస్తున్నాం. ఇందులో కన్ఫ్యూజ్ లేదు. మీరు తీసుకెళ్ళినటువంటి సరుకు ఏ వెరైటీ, ఎంత రేటు, ఎంత వెయిట్ ఉంది, ఆ రోజు ఎంత మీకు డబ్బులు వస్తాయని స్పష్టంగా మెసేజ్ ఇస్తున్నాం. ఇప్పుడు మా దృష్టికి వచ్చింది, ఉన్నాయి 100 ఉన్నాయి, ఇంకా చాలా వేయింగ్ మిషన్లు అవసరం ఉందంటే ఇమీడియట్గా ఆదేశాలు ఇచ్చాం. ఎన్ని అవసరం ఉంటే పెట్టి ఈసారి ఈ సమస్య కూడా పరిష్కారం చేస్తున్నాం. దీని అన్నింటికీ మించి ముఖ్యమంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఏమిచ్చారంటే, గుంటూరు మిర్చి యార్డు ఇది ఒక గుంటూరుకి లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 8-9 జిల్లాలకి సంబంధించింది కాదు. తెలంగాణ నుంచి వస్తున్నాయి, కర్ణాటక నుంచి వస్తున్నాయి, మిగిలిన ప్రాంతాల నుంచి కూడా వస్తున్నాయి. మన దగ్గర ఏ రైతు మిర్చి పండించాడు, ఎంత పండించాడు అనేది మన దగ్గర సరైనటువంటి రికార్డులు గతంలో ఉండేవి కాదు. ఈసారి 100కి 100% రైతు సేవా కేంద్రం వారీగా ఈ క్రాప్ చేస్తున్నాం. ఇప్పటికే ఖరీఫ్ ఈ క్రాప్ 100కి 104% అయింది. రబీ కూడా 80% అయింది. ఇంకా ఈ 20 రోజుల్లో 100కి 100% ఈ క్రాప్ చేస్తే మన రాష్ట్రంలో మిర్చి పంట ఎంతమంది ఏ ఊర్లో ఏ రైతు పండించాడు అనేది మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది. గత సంవత్సరం మీకు తెలుసు, చాలామంది రైతులకు న్యాయం చేయాలని చెప్పి చాలా ప్రయత్నం చేశాం. కానీ మన దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు, ఏ రైతుకి ఏం చేయాలి, ఎంత సహాయం చేయాలి. ఈసారి ఆ ప్రాబ్లం లేకుండా ఒకవేళ ప్రభుత్వం నుంచి ఏదైనా సరే సహాయం అందించాలన్నా ముందు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉండాలి. కాబట్టి 100కి 100% ఈసారి ఈ క్రాప్ కూడా చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. గతసారి ట్రాన్స్పోర్ట్ మోనోపోలీ మీరే విలేకరులు నాకు చెప్పారు. ముఖ్యమంత్రి గారి దగ్గర మీటింగ్ పెట్టి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. మొత్తం మోనోపోలీ అంతా తగ్గింది. మళ్ళీ ఇప్పుడు కూడా స్పష్టంగా ఎవరైతే ట్రేడర్స్ ఉన్నారో, ఎక్స్పోర్టర్స్ ఉన్నారో, యూనియన్స్ వాళ్ళందరికీ పెట్టి ఆ సమస్య కూడా పరిష్కరించాం. మేము చెప్పిన తర్వాత కూడా ఇంకా ఎవరైనా సరే వేరేగా వ్యవహారం చేస్తే ఇమీడియట్గా ట్రాన్స్పోర్ట్కి, పోలీస్కి ఆదేశాలు ఇచ్చాం. ఆ సమస్యని పరిష్కరించడానికి పూర్తిగా చర్యలు తీసుకుంటున్నాం. ఇక యార్డుకు వచ్చినటువంటి రైతులకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి చెప్పారు. ఒకటి, భోజన సదుపాయాలు ఎప్పుడో ఫిబ్రవరిలో పెడతారు. ఇప్పుడే మనకు స్టార్ట్ అయింది అరైవల్స్ కాబట్టి ఒక వారం రోజుల్లో వెండర్స్కి అందరికీ ఫైనలైజ్ చేసి ఎంతమంది వస్తే అంతమందికి భోజన సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయమని చెప్పాం. ఈరోజు ఏదైతే మనం డార్మెంటరీ ఉందో అక్కడ సరిగా క్లీనింగ్ కానీ బెడ్షీట్లు కానీ సరిగా లేవన్నారు, అవి కూడా సరి చేస్తాం. దీని అన్నిటికీ మించి డ్రైనేజ్ సిస్టమ్ కానీ టాయిలెట్స్ కానీ బాగలేవని చెప్పారు. ఇప్పుడే మా ఎస్సీ మార్కెటింగ్ చెప్పాం. ఇమీడియట్గా వెళ్ళి ఎక్కడైతే మనకి డ్రైనేజ్ ప్రాబ్లం ఉందో, అదనంగా టాయిలెట్స్ ఉన్నాయో ఉన్నవి బాగు చేయాలి. అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసే కార్యక్రమం తీసుకుంటాం. ఈరోజు డ్రింకింగ్ వాటర్ కూడా మనకి ఒక 9 ఎన్నో సెంటర్లు ఉన్నా సరే ఇంకా సరిపోవడం లేదన్నారు. దాన్ని కూడా పెంచి ఈసారి ఎక్కడ ఏ ఒక్క దాంట్లో ప్రాబ్లం లేకుండా ముందుగుండే అన్ని చర్యలు తీసుకొని ఈసారి ఆశాజనకంగా ఉంది రేట్లు, తప్పనిసరిగా మిర్చిలో రైతుకు మేలు జరుగుతుందని చెప్పి భావిస్తున్నాం. ఎక్కడైనా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే నిరంతరం మీరు కూడా రాస్తున్నారు, ప్రతిదీ కూడా మేము తీసుకుంటున్నాం. పేపర్లో వచ్చిన, మీడియాలో వచ్చిన. ఈరోజు 2-3 ఐటమ్స్ వచ్చాయి. ఈసారి మిర్చికి మంచి పండగ వస్తుందని, ఇదే పండగ చివరి రైతు వరకు ప్రతి ఒక్కరికి మంచి రేటు వచ్చి ఈ సంవత్సరం మంచి జరగాలని చెప్పి ఆశిస్తూ ప్రాబ్లమ్స్ అన్నీ సరిచేయడానికి ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.
ఎంఎస్పి మీద ఏమి ఇంతవరకు ఏమి?
ఎంఎస్పి ఇప్పటికే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 11,000
91 సార్.
ఎంఐపి అంటారు సార్.
అది ఎంఐపి
11,781 ఆ సీజన్
11,781 రూపాయలు.
కాదు సార్, 11,700.
11,780. అంతకంటే తగ్గితే మనం ఇంటర్ఫియర్ అవుతాం.
అది కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అండి.
సార్, నల్లి తామర మరలా ఎక్కువగా వస్తుంది
సార్, సూపర్వైజర్ లేకుండానే రైతులకు ఏ న్యాయం చేస్తారు మామూలుగా?
ఎక్కడ సూపర్వైజర్
మా మిర్చి యార్డులో సూపర్వైజర్ ఉంది తక్కువ మంది, సూపర్వైజర్ లేకుండా మిర్చి యార్డులో రైతులకి.
ఎంతమంది ఉంటారు అది చూస్తాం, దానికి కూడా క్యాలిక్యులేట్ చేసి ఎంతమంది ఉండాలో కొంతమంది.
ఇంకొకటి, మిర్చి యార్డులో ఏ మ్యాన్లు ఇప్పటికి 3 సార్లు కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు రేటు
ఏది
వేమెన్.
పెంచడానికి. దాని మీద కలెక్టర్ గారు ఆదేశించారు. కానీ దీంట్లో అంటే వాళ్ళ రేటు మామూలుగా డబ్బుల గురించి పెంచడానికి, మామూలుగా కూలీ రేటు పెంచడానికి, హమాలీ రేట్లు కానీ ఏ మ్యాన్లు పెంచడానికి ఇంతవరకు దాని మీద
దేని కంప్లైంట్ దేని మీద ఇచ్చారు? హమాలి దానికి లేబర్ డిపార్ట్మెంట్ ఉండి ఏ సంవత్సరం ఎంత పెంచాలో పెంచారు, కండక్ట్ చేశారు. ఈ సంవత్సరం
హమాలీ గారండి, ఏ మ్యాన్లు వాళ్ళు రావాల్సిన కూలి 16 నెలల నుంచి, హమాలీ గారు ఏ మ్యాన్లు 16 నెలల నుంచి రావట్లేదు. దాని మీద ఎటువంటి చర్యలు రావట్లేదు. కలెక్టర్ గారు ఆదేశించారు ఇమ్మని, కానీ ఇంతవరకు దాని మీద ప్రాసెస్ అనేది జరగట్లేదు అసలు.
లేదా చేయిస్తానండి. పాత బాకీలన్నీ క్లియర్ చేయండి, అవి పాతవి ఏముంటే అవన్నీ
ఏ మ్యాన్లకి 16 నెలల నుంచి రావట్లేదు అసలు.
సార్ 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 నల్లి తామర మరలా చాలా ఎక్కువగా వస్తుంది సార్.
చేస్తాను క్లియర్
దానివల్ల క్రాప్ డ్యామేజ్ అవుతుంది.
ఉంది. ఇప్పటికే నా దృష్టికి వచ్చింది. పేపర్లో టీవీలో వచ్చిన వెంటనే నేను ఇమీడియట్గా హార్టికల్చర్ యూనివర్సిటీకి చెప్పి సైంటిస్టులందరినీ పంపించాం. మళ్ళీ మీరే వేశారు పేపర్లో, సైంటిస్టులు అందరూ వచ్చారు, ప్రభుత్వం అలర్ట్ అయ్యిందని చెప్పి. అది తగ్గించడానికి చాలా వరకు ప్రయత్నం చేస్తున్నాం. రేపు భవిష్యత్తులో రాకుండా చేయాలంటే ఏం చేయాలి దాని మీద కూడా సైంటిస్టులు దాని మీద కూడా స్టడీ చేస్తున్నారు. అది మా దృష్టికి వచ్చింది. ఇప్పటికే మేము అలర్ట్ అయ్యాం. సైంటిస్టులందరికీ ఫీల్డ్లో పంపించి రైతులకి అది తగ్గించడానికి ఏ మందులు వేస్తే బాగుంటుందో అది కూడా సలహాలు ఇచ్చి మా ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం.
సార్, రైతులకి ఇచ్చే గోతం ధర పెంచట్లా, ఎప్పటి నుంచో అంతే ఉంది. వాళ్ళకి ఖర్చులు ఏమో ఎక్కువ అవుతున్నాయి, గోతం ధర పెంచట్లేదని చెప్పి వాళ్ళు చెప్పలేకపోతున్నారు. చెప్పండి.
అవును సార్.
ఎంత వస్తుంది మీకు?
20 రూపాయలు సార్.
అది మిగతా ధాన్యంకి ఇవన్నీ ఎలా ఉన్నాయి?
20 రూపాయలు సార్. సార్ 25 రూపాయలు సార్.
ఒకసారి అది నేను స్టడీ చేస్తాను, ఉంటే దాన్ని బట్టి కూడా మాట్లాడు ఒకసారి చూస్తాను. ఒకసారి అది కూడా రాసుకోండి మేడం గారు.
కోల్డ్ స్టోరేజ్ వాళ్ళు సార్. సార్, కోల్డ్ స్టోరేజ్ వాళ్ళు మనం ఫస్ట్ పెట్టేటప్పుడు 200 180 రూపాయలు చెప్పేసి పెంచుకుంటారు. మమ్మల్ని తీసుకొని అమ్ముకునేటప్పుడు 270 రూపాయలు 230 రూపాయలు వేస్తున్నారు సార్. ఏమంటే అది ఆ సర్వీస్ ఈ సర్వీస్ అంటారు.
ఇక్కడే ఉన్నారు యూనియన్ వాళ్ళు, మీరే కోల్డ్ స్టోరేజ్ యూనియన్ ఇక్కడ ఉన్నారు ఏంటి? ఆయన ప్రశ్నకు సమాధానం చెప్పి అన్ని అడుగు.
లేదు సార్, అది రాదు సార్. అది 210 నుంచి 230 మామూలుగా.
పెట్టేటప్పుడు ఒకటి, తెచ్చేటప్పుడు ఒకటి అంటున్నారు. ఎక్కడో ఒకరిద్దరు చేసినా మీ అందరికి చెడ్డ పేరు వస్తుంది, అది చూడండి.
నేను నా దగ్గర క్లిప్పులు సార్ ఇస్తాను.
ఒకవేళ ఎవరైనా మీరు కూడా సహకరించాలి, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టు కాకుండా వాస్తవం చెప్తే మేము స్పందిస్తాం.
అది ఏ మేళ కూడా కరెక్ట్గా శాలరీలు ఇస్తే వాళ్ళకి
ఇప్పుడు చెప్పామమ్మా,
అదే మామూలుగా వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు కదా.
నువ్వు ఒక సమస్య పట్టుకుని అదే అడుగుతున్నాను, అన్ని సమస్యలు చూస్తున్నాను.
ఈవీఎస్.
సరే sir.
Thank you అండి.
Okay, thank you.